హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సుధీంద్ర శరణౌ మనసా స్మరామి. శ్రీ సుధీంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీ సుధీంద్ర చరణౌ శిరసా నమామి. హరి ఓం. నా పేరు కుమారి అండి, siddhapuram. ఫస్ట్ మా నాన్నగారితో స్టార్ట్ చేస్తానండి. నేను పుట్టి పెరిగింది siddhapuram గ్రామం అండి. నాది ఆకివీడు అత్తూరు. సిద్ధాపురాన్ని నేను చిన్నప్పుడు 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడు స్వామి siddhapuram రావడం, సత్యవతి గారు అని ఊర్లో ఉండేవారండి. వారి ఇంటికి వస్తూ ఉండేవారు స్వామి. అప్పట్లో ఏంటో ఒక పెద్ద ఆయన, ఒక ఋషి, ఒక ముని వచ్చారు, వెళ్ళాలి, చూడాలి అంతవరకే తెలుసు. ఎవరో వచ్చారు, అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళాలి, చూడాలి. అప్పుడు జ్ఞానం, గురువు, భక్తి, రామనామం చెప్పడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి భజన చేయడం, ప్రసాదం పెడతారని ఎక్కువ భజన చేసేవాళ్ళం. అలా ఆ తరహాలో వెళ్ళేవాళ్ళం అప్పుడు కూడా స్వామి దగ్గరికి. అందరూ వెళ్తున్నారు, మనం వెళ్ళాలి, ఏంటో చూడాలి. ఆ ఏజ్ లో ఉన్నది అదే కదా. స్వామి నగర సంకీర్తన చేస్తే బండి మీద మరి అప్పట్లో ఎందుకో మరి దేవుని ఊరేగించేవారు. స్వామి బండి కూడా నడుస్తుంటే ఆయన వెనకాల నడుస్తూ వెళ్ళేవాళ్ళం పిల్లలందరూ. అదొక ఆనందంగా అనిపించేది. స్వామి వస్తున్నారు, వచ్చారు, అందరూ వెళ్తున్నారంటే వెళ్ళేవాళ్ళు. అప్పట్లో అమ్మ అన్నారు, అమ్మ పెద్దవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరికే వెళ్ళకూడదు, మీరు ఏదన్నా తీసుకుని వెళ్ళాలంటే ఆ కాంపౌండ్ లోనే ఆ సరౌండింగ్స్ లో ఏదన్నా ఒక తులసి దళం కోసి స్వామి చేతిలో పెట్టి నమస్కారం పెట్టుకున్నాం. అంతవరకు తెలుసు స్వామి అంటే అంతే, బాబు గారు వచ్చారు అని తెలుసు. తర్వాత తర్వాత కాలంలో మా అమ్మగారి అనుభవాలు, మా నాన్నగారి అనుభవాలు, మా అమ్మమ్మ గారి అనుభవాలు వింటుంటే అవునా, ఎంత గొప్ప వ్యక్తి, ఎంత సిద్ధ పురుషుడా అని తర్వాత తర్వాత అనుభవంలోకి వచ్చినాయి ఇవన్నీ. మా నాన్నగారు siddhapuram తిమ్మరాజు గారు అని ఒక ఆయన ఉన్నారండి. siddhapuram ఉన్న రోజులు మరి స్వామి విలువ అందరూ గుర్తించారో గుర్తెరగరో తెలియదు, కానీ కాకరపురం వెళ్ళిపోయి, ఉండ్రాజవరం వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యాక చాలా మంది siddhapuram నుంచి వెళ్ళేవారండి. మా నాన్నగారు తిమ్మరాజు గారు కూడా వెళ్తేనే కూర్చొని నాన్న వచ్చారా అని బాబు గారు టీ పెట్టించారంటండి. నాన్నగారు టీ తీసుకున్నారంట స్వామి చేతితోటి. తర్వాత కాలంలో నాన్నగారు మరి ఎందుకు కనెక్ట్ అయ్యారో, బాబు గారు మరి ఎందుకు ఆయన్ని తీసుకున్నారో, మరి ఎన్నో ప్యూరిటీ పెరిగిందో, ఒకవేళ మరి ఏమో ఆయన చూసిన సంస్కారం, ఆయన ఇచ్చిన బ్లెస్సింగ్స్. తర్వాత మేము హైదరాబాద్ వెళ్ళిపోయాం. అమ్మ, నాన్న, నేను అందరూ హైదరాబాద్ వెళ్ళిపోయాం. హైదరాబాద్ లో సెటిల్ అయ్యామండి. కాకపోతే నాన్నగారు తర్వాత కాలంలో ఈ ఋషులు, మునులు, హిమాలయ యోగులు ఇవన్నీ చూడడం, మామూలుగా హనుమత్ భక్తుడు అండి. నాన్నగారికి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం.
బాగా పూజ చేస్తారు. రోజు పొద్దున్న గంట, సాయంత్రం గంట కళ్ళు మూసుకుని ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఉంటారు. అదే టైంలో బాబు గారు ఫోటో పెట్టుకున్నారండి ఆంజనేయ స్వామి ఫోటో పక్కన. ఆ బాబు గారితో కనెక్షన్ చాలా అటాచ్మెంట్ ఎక్కువైంది. ఉండే కొద్దీ కూడా ఇంకా అన్నిటికీ బాబు గారే అన్న స్థితికి ఆయన వచ్చేసారు. తర్వాత కాలంలో చెల్లి కలవపూడిలో ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఎప్పుడన్నా చెల్లి ఊరు వస్తే తప్పకుండా ఉండ్రాజవరం వెళ్తారండి. ఒక రోజు ఉన్నా సరే టూ వీలర్ ఎవరిలో ఒకరితో అడుగుతారు. ఒక పెద్ద దండ కొనుక్కుని స్వామికి వేస్తే కానీ తృప్తి అవదన్నమాట. అలా వెళ్తుంటే వెళ్ళగానే మొదటిసారి వెళ్ళినప్పుడు బ్రాహ్మలు అన్నారంట, మామూలుగా అయితే ఎంట్రన్స్ లేదంట. బ్రాహ్మలు శివాలయము ప్లస్ పైన విగ్రహం ఉంటే స్టాచ్యూ ఉంటది కదా స్వామిది, ఆ స్టాచ్యూకి దండేయడానికి స్వామి వేయండి అని దండిస్తే లేదు మీరే వేయండి అని బ్రాహ్మణులు లోపలికి ఎలో చేశారంట. ఆ దండేశాక నాన్నకి పైనుంచి కిందకి మొత్తం ఒళ్ళంతా తడిచిపోయి ఒక తన్మయత్వం వచ్చేసి ఏడ్చేశారంట విపరీతంగా. ఆ వైబ్రేషన్ ఇంకా ఏడ్చేసి, అమ్మ నేను ఎప్పుడు జీవితంలో అలా ఏడవలేదమ్మా, ఎందుకు వచ్చిందో ఆనందమో ఏడుపో నాకేం తెలియదు కుమారి అని చాలా సంతోషపడిపోయారండి ఇంటికి వచ్చి. ఆ రోజు నుంచి ఆయనకు వాళ్ళిద్దరికి ఉన్న బాండింగ్ ఏంటంటే మానవాతీతమైన బాండింగ్ అండి. అప్పుడు పట్టుకున్నారు నాన్న, ఇంకా బాబు గారు అన్నది అప్పుడు పట్టుకున్నారు. హనుమంతుడే మరి గురువుని అలా చూపించాడో ఏమో నాకు తెలియదు. ఇంకా ఈ రోజు నాన్న ఫోటో, ఆ నాన్నగారు ఇప్పుడు మెడిటేషన్ రూమ్ కి వెళ్తే చాలా స్మోకర్ మా డాడీ, చిన్నప్పటి నుంచి స్మైల్స్, చిన్నప్పటి నుంచి స్మోకర్ ఆయన, చైల్డ్ స్మోకర్. కాకపోతే సిగరెట్ మానలేకపోతున్నారు ఆయన, అది కంటిన్యూ అవుతూనే ఉంది. అంతకుముందు నాన్నగదిలోకి వెళ్తే అనుకునేదాన్ని నాన్నగదిలో సిగరెట్ స్మెల్ వస్తుంది అనుకునేదాన్ని, కానీ ఈ రోజు అలా లేదండి. ఆ రూమ్ లోకి వెళ్తే ఫుల్ వైబ్రేషన్. నాన్న రూము ఈ రోజు పొద్దున్న సాయంత్రం మెడిటేషన్ చేసి ఒక పవిత్ర ప్రదేశంగా అయిపోయింది. ఎప్పుడైతే బాబు గారిని పట్టుకున్నారో మెడిటేషన్ చేస్తున్నారో, ఆయన వయసు దాదాపుగా 67-68 ఏళ్ళు ఉంటాయి. ఈ రోజుకైనా మెడిటేషన్ మానట్లేదు. వచ్చినప్పుడు ఉండ్రాజవరం కంపల్సరీ వెళ్తారండి. రీసెంట్ గా ఏమైందంటే మా తమ్ముడు సినిమా డైరెక్టర్ అండి, విరించి వర్మ అని ఫిల్మీ డైరెక్టర్. ఆల్రెడీ తను ఎలా జంపాలా మజన 2 మూవీస్ చేశాడు, హిట్ అయినాయి. కాకపోతే లాంగ్ బ్రేక్ వచ్చేసింది, 7 years వచ్చేసింది. తమ్ముడు ఫైనాన్షియల్ గా నార్మల్ అయితే, నాన్న తమ్ముడు సినిమా అవ్వట్లేదు నాన్న, మీరు మెడిటేషన్ చేసుకుంటున్నారు, గురువుని అడగండి నాన్న, భగవంతుడిని అడగండి నాన్న ఇస్తారంటే, అమ్మ గురువుకి తెలియదా మనకి ఏం కావాలో, ఆయనే ఇస్తారమ్మా, ఆయనే చూస్తారమ్మా, మనం ఎందుకమ్మా అడగడం అన్నారు. నాన్నకున్న ఉన్నత స్థితి చాలా గొప్పదని నాకు అక్కడ అర్థమయ్యి, సరే నాన్న మీరు ఎలా అంటే అలాగే అన్నారు. అయిపోయింది. రీసెంట్ గా మా తమ్ముడు చెల్లి కొడుకుకి పెళ్లి వయసు వచ్చింది. సంబంధాలు చాలా వస్తున్నాయి, జాతకాలు కొలకపోవడం, పిల్లలు, రకరకాల రీజన్స్ తో పెళ్లి సెటిల్ కావట్లా. అయితే మా చెల్లి ఇలా టెన్షన్ అవుతుంది, ఎన్ని సంబంధాలు వచ్చినా ఏదో డిస్టర్బెన్స్. నాన్నగారు రోజు ఏదో ఫోన్ కాల్ లో అన్నారు, రజని, మా చెల్లి పేరు రజని అండి, నువ్వేం టెన్షన్ అవ్వకమ్మా, ఒకటే నువ్వు బాబు గారికి దండం పెట్టుకో, నువ్వు అసలు ఏం పట్టించుకోవద్దు, బాబు గారికి అప్పగించే, నీ పిల్లోడు కాదు, బాబు గారు అంటే మీ కుమారుడు, మీరేం చేసుకుంటారు అని నాకు అప్పగించేసి నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండమ్మా అన్నారు నాన్నగారు. సరే నాన్న పెట్టుకుంటానండి. ఇంట్లో ఎక్కడో చిన్న ఫోటో ఉంటే దాని మందిరంలో లేదు ఆ ఫోటో, ఎక్కడో వెతుకుని ఫోటో వాటి మీద ఉందో ఎక్కడుందో అల్మార్లో ఉందో తీసి దండం పెట్టుకుందంట. మొదటి శుభలేఖ మీకు ఇస్తాను స్వామి, పిల్లోడు పెళ్లి కుదిరేలా చూడండి అని నమస్కారం పెట్టుకున్న వారం రోజులు పెళ్లి కుదిరిందండి. కుదిరితే నాన్న చాలా సంతోషపడ్డారు. నాకు ఒకటే అనిపించింది, స్వామి ఏంటి నీ శిష్యుడి మాట కోసం, నాలాంటిది నమ్మచ్చు నమ్మకపోవచ్చు బాబు గారు, తన శిష్యుడి మాట కోసం ఆ పెళ్లి సంబంధం కుదిర్చి, ఆ పెళ్లి ఎలా ఖాయమైందంటే, ఇంతకీ siddhapuram ఏదైతే సత్యవతి గారు బాబు గారు వచ్చి ఉండే ప్లేస్ ఉందో, కుటీరం ఉండేదండి, గుండ్రంగా కుటీరం ఉండేది, ఒక పరుపు వేసి స్వామి ఉండేవారు ఎప్పుడు అక్కడికి వచ్చినప్పుడు. ఆ ప్లేస్ లో ఈ పెళ్లి కూతురాళ్ళు ఈ రోజు నివసిస్తున్నారు. పెళ్లి కూతురు ఉండే స్థలం అది ఇప్పుడు. ఆ సత్యవతి గారు అబ్బాయి తర్వాత కాలంలో కుటీరం తీసేశారు. బాబు గారు శరీర త్యాగం చేసిన తర్వాత అక్కడ డాబా కట్టేశారండి సత్యవతి గారు కొడుకు. అయితే అదే డాబా వెనుక ముందు రెండు ఇల్లులు ఉన్నాయి. వెనుక ఇంట్లో తిరిగి రెంట్కి ఇచ్చారు పెళ్లి కూతురు వాళ్ళకి. ఇప్పుడు పెళ్ళైన వధువు ఏదైతే ఉందో వాళ్ళకి అద్దెకిచ్చారండి ఆ ఇల్లు. ఇప్పుడు ఆ ఇంట్లో ఆ పాప ఉంటుంది. చూడండి ఆ కనెక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చి పెట్టారు. తర్వాత సంబంధం ఓకే అయిపోయాక నాన్న ఇలా నాన్న అనుకుంటే, అమ్మ బాబు గారు మామూలు ఆయన కాదమ్మా, మనందరికీ అసలు తెలియలేదమ్మా బతుకున్న అంతకాలం. siddhapuram అప్పుడు తిమ్మరాజు గారు కూడా వెళ్తే వచ్చారా నాన్న కూర్చోండి టీ ఇస్తే ఒక తువ్వాల, పాత తువ్వాల కట్టుకుని ఉన్నారు. సాధారణ వ్యక్తి అనుకున్నాను ఆ రోజు, ఆయన విలువ నేను గుర్తించలేకపోయాను. ఈ రోజు అర్థమవుతుంది ఆయనతో ఉన్న కనెక్టివిటీ, ఆయనకి బాగా అటాచ్మెంట్ ఎక్కువైపు ఒక ఆనంద స్థితిలో ఉన్నారు ఈ రోజు ఆయన. అయితే ఈ పెళ్లి నిశ్చయం అయిన తర్వాత నిశ్చయ తాంబూలాలు మా చెల్లి ఆడపడుచు ఇంట్లో తీసుకుందాం అనుకున్నారు. ఓకే అనుకున్న తర్వాత అక్కడ వాళ్ళు అన్నారంట, అదేంట్రా వాళ్ళ ఇంట్లో ఎందుకు, మన ఇంట్లోనే తాంబూలాలు తీసుకుందాం, జేఎస్ఆర్ అంటే సత్యవతి గారి కొడుకు, ఎదురుగుండా హాల్లో తీసుకుందాం అని ఆయన అడిగితే ఆ తాంబూలాలకు వెళ్ళేసరికి అండి గోడల నిండా బాబు గారి ఫోటోలే, ఎక్కడెంత ఖాళీ లేదు. పెద్ద ఉయ్యాల, ఉయ్యాల పెద్ద బాబు గారి ఫోటో దండేసి ఉంది. చూడండి గురు కృప, ఎంత సంతోషం అంటే ఇక్కడ పెళ్లి కుదిరింది ఒక ఎత్తు అయితే, బాబు గారి అనుగ్రహంతో ఆ బాబు గారు ఏదైతే స్థలంలో నివసించారో ఆయన సన్నిధిలో ఇదంతా జరగటం ఆశ్చర్యంగా అనిపించింది, చాలా సంతోషంగా కూడా అనిపించింది.
ఆయన సన్నిధిలో
తర్వాత అప్పుడు పెళ్లి శుభలేఖలు హైదరాబాద్ లో వేస్తే ఆ కార్డు రాగానే ఫస్ట్ నాన్నగారు చేతికిస్తే నాన్నగారు బాబు గారు ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకున్నారు. తర్వాత మొన్న కూడా వారింటికి వెళ్ళాము, బాబు గారు ఉన్న స్థలానికి. మళ్ళీ పెళ్లి కూతురు మరి అక్కడే కదండి, వారింటికి వెళ్ళాము. ఇదంతా వారి బాబు గారు కృప వల్లే జరిగింది, అందులో ఏమి సందేహమే లేదు. 100% నమ్మినోడికి నమ్మినంత అండి, నమ్మకపోయినా ఆయన ఉన్నారు, నమ్మిన ఆయన ఉన్నారు. నమ్మితే అది ఇంకా బాగా తెలుసుకోగలుగుతాం, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతాం. అదొక అనుభవం. ఇంకా మా అమ్మమ్మ గారు అండి ఈ మధ్యన కాలం చేశారు. ఆమె నా చిన్నప్పుడు బాబు గారు మాటలు చెప్తూ ఉండేవారు ఎక్కువ. బాబు గారు కూడా తిరగడం వీళ్ళందరికీ అలవాటే. అమ్మమ్మకి బాగా ఇష్టం బాబు గారే బాబు గారే బాబు గారే, ఎవరైనా దేవుని తలుచుకోమ్మా అంటే నా హృదయంలో బాబు గారు ఉన్నారని మాటే అనేవారు ఆవిడ. అయితే మా తాతయ్యకేమో ఎవరికి కొంచెం పెట్టడం చేయడం అంత ఇష్టం ఉండేది కాదు. అమ్మమ్మకి ఎవరికైనా 10 రూపాయలు పెట్టుకోవడం, సాయం చేసుకోవడం, ఆ మనస్తత్వం అమ్మమ్మకి ఉండేది. అయితే బాబు గారు ఒక రోజు ఉన్నట్టుంటే 10 మందిని తీసుకొచ్చి కస్తూరి అన్నం పెట్టు అన్నారంట. అమ్మమ్మ పేరు కస్తూరి. అయితే అయ్యో బాబు గారు సడన్ గా వచ్చి అన్నం పెట్టమంటున్నారు, తెపాళ్ళ అన్నం ఎంత ఉంది అంటే సరిపోదేమో స్వామి కూర్చోండి వంట చేస్తానంటే అవసరం లేదు పెట్టు సరిపోతుందంటే అంతమందికి సరిపోయిందంటండి అన్నం. అమ్మమ్మ చాలా సంతోషంగా చెప్పేవారు ఇదే మాట. తర్వాత ఉండ్రాజవరం కాకరపర్రులో ఉండగానో ఉండ్రాజవరంలో ఉండగానో బాబు గారు తర్వాత తర్వాత ఊరు వదిలేసి వెళ్ళిపోయారు, siddhapuram రావడం మానేశారు. మానేస్తే అమ్మమ్మకి బాబు గారు అంటే చాలా ఇష్టం అండి. వెళ్ళి చూద్దామని వెళ్తే మా అమ్మగారు మా అమ్మమ్మ గారు కలిసి వెళ్తే, కస్తూరి ఇక్కడికి రాకూడదు నువ్వు, మీరు వచ్చే ప్రదేశం కాదు, తర్వాత నేను వచ్చి నిన్ను కలుస్తాను వెళ్ళిపో అన్నారు. తర్వాత కాలంలో బాబు గారు భిక్షాటనకు వచ్చారంట. వస్తే అమ్మమ్మ అది గుర్తు ఎరగలేకపోయారంట. అప్పుడు మాట ఇచ్చారు కదండి. అయితే అమ్మమ్మ రూపాయి కాయిన్ అర్ధ రూపాయి కాయిన్ ఇస్తే వేళ్ల మధ్యలో ఇలా తిప్పేవారంట. బాబు గారు కాయిన్ ఇస్తే వేళ్లలో ఇలా తిప్పుతూ ఉండేవారు. చేతిలో కాయిన్ చూసి ఇలా ఇలా తిప్పేసి వెళ్ళిపోయారంట. అమ్మమ్మ ఇంట్లోకి వెళ్ళాక అనుకున్నారంట, బాబు గారు మళ్ళా వచ్చి కనిపిస్తున్నారు కదా, బాబు గారే వచ్చారని. అప్పుడు జ్ఞప్తికి వచ్చిందంట, ఎందుకు ఇలా తిప్పారు అనుకునేసరికి బాబు గారు జ్ఞప్తిలోకి వచ్చారంట. అమ్మమ్మ బయటకు వచ్చేసరికి స్వామి లేరంటండి, వెళ్ళిపోయారంట. అదొక అనుభవం చెప్పారు. ఆఖరి స్థితిలో అమ్మమ్మకి హెల్త్ బాగాలేదండి, బాగా విపరీతమైన మెడిసిన్ వేసుకునేవారు, మందులు. ఇంకా ఆమెకి ఎంతసేపు మందులు వేసుకోవాలి మందులు వేసుకోవాలి, ఇంకా లాస్ట్ ఇంకా బెడ్ మీకు వచ్చా కూడా మందు బిళ్ళ మింగడానికి అవ్వట్లా. అవ్వకపోతే నీళ్ళల్లో కలిపి మెడిసిన్ వేయమని మాట కూడా రాలా ఇంకా. అయితే అదే స్థితిలో నాకేమనిపించిందంటే ఆ ఇన్సిడెంట్ జరిగిపోయిన తర్వాత గురువు దృష్టిలో మనం ఉంటే ఒకసారి పులి నోటిన పడిన మాంసం ముక్క ఏ విధంగా అయితే వదలబడదో అదే విధంగా గురువుని ఒక్కసారి విశ్వసిస్తే నమ్మకంతో మనం ఉంటే మన ఆఖరి స్థితిలో గురువు వచ్చి మనకి ఎరుక తెప్పిస్తారండి తప్పుగా. అది నాకు ఎలా అనుభవం అయిందంటే, అమ్మమ్మ ఇంకో అరగంటకి చనిపోతారు, గంటకి చనిపోతారు అనగా నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా పక్కన కూర్చో, బెడ్ మీద ఉన్నారు, ఇలా పక్కన కూర్చేసి కూర్చున్నాక అమ్మమ్మ ఎలా ఉంది అమ్మమ్మ అంటే మాట రావట్లా.
అమ్మమ్మ మీరు నాకు ఎప్పుడు ఒకటి చెప్పేవారు గుర్తుందా, బాబుగారే నా గురువు, బాబుగారే నా గురువు, మీ హృదయంలో బాబుగారు ఉన్నారని చెప్పేవారు కదమ్మమ్మ. మరి ఆ గురువుని ఎందుకు మర్చిపోతున్నారు మీరు? రామనామం ఎందుకు మర్చిపోతున్నారు? మెడిసిన్ సంగతి ఎందుకు అమ్మమ్మ మీకు? జీవుడు వచ్చాడు, జీవుడు తరింపబడాలి, మీ జీవుడు మీకు శుద్ధం అవ్వాలి అంటే మీ గురువుని స్మరించాలమ్మమ్మ. మీ బాబుగారిని గుర్తు చేసుకోండి, బాబుగారే మీకు రక్ష, బాబుగారే మీకు దారి చూపించేది. మీ జీవుడు విముక్తి పొందాలమ్మమ్మ. ఈ మందు బిళ్ళలు ఇదంతా కాదమ్మమ్మ, మీ టైం అయిపోయింది, బాబుగారిని స్మరించుకోండి. మాట పైకి రాకపోయినా పర్వాలేదు అమ్మమ్మ, మీరు లోపల స్మరించండి, బాబుగారే ఉన్నారు. ఆవిడ మాట రాలేదు కానండి, హృదయ ఆనందంతో పొంగిపోయి ఆవిడ ముఖం అంతా వికసించిపోయిందండి. ఆవిడ నేను చూసాను ఆఖరి నిమిషాలు వికసించిపోయి తలకే ఊపారు, అలాగే అన్నట్టు తలకే ఊపారు, మాట రావట్లా. అంతే ఒక గంటకి ఆవిడ కాలం చేశారు, శరీరాన్ని వదిలిపెట్టేశారు. నేనెవరినండి వెళ్ళి చెప్పడానికి, నాకేంటి?
బాబు గారు చెప్పింది
అమ్మమ్మ అంటే అమ్మమ్మ బాగుందా అని అడుగుతా, కానీ అక్కడ బాబుగారు ఏం చేశారు, ఆ ఎరుక తెప్పించారండి ఆవిడ.
ఆ క్షణంలో నీతో పలికించారు అంతే.
ఈ ఘటన ద్వారా నేనున్నాను కస్తూరి, నువ్వు నన్ను తలుచుకో అని ఈ ఘటన ద్వారా కల్పించారేమో నాకు అనిపించింది. ఎంతమంది పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, మరి ఎవరి నోట ఆ మాట పలికించలే. బాబుగారే నీ గురువు అమ్మమ్మ, ఎన్నిసార్లు బాబుగారు అంటే నాకు చాలా ఇష్టం అనేవారు కదమ్మమ్మ, బాబుగారిని స్మరించుకోండి, హృదయంలో స్మరించుకోండి, మాట రాకపోయినా పర్వాలేదంటే ఎంత సంతోషపడిపోయారోనండి ముఖంలో. అదొక ఇన్సిడెంట్ అండి. అమ్మమ్మ అలా వెళ్ళిపోయారు. చాలా ఇప్పుడు బాబుగారు పాటలు అవి పాడుకుంటూ ఉండేవారు, చాలా సంతోషంగా ఉండేవారు అమ్మమ్మ కూడా. ఇంకా మా అమ్మగారిది ఒక అనుభవం ఎక్స్పీరియన్స్ నాకు షేర్ చేశారు. siddhapuram ఆన్ని గుడి కట్టినప్పుడు పునాదులు తవ్వుతుంటే విపరీతంగా లోపల జల ఊరిపోయేదంట.
ఆల్రెడీ చెరువు అంట కదండి.
చెరువు అండి, అది పూడ్చి చేస్తే అది పవిత్రమైన స్థలం అనేసి బాబుగారు ఆ స్థలాన్ని ఎంచారంట, ఎంచి చూపించారంట. చూపిస్తే అప్పుడు అందరూ వచ్చారంట, భద్రాచలం నుంచి శిల్పులు వాళ్ళు కట్టడానికి వచ్చారంట.
అవును.
చాలా పెద్ద ఎత్తున నడిచేదంట ఆ కార్యక్రమం అప్పట్లో. తవ్వుతుంటే, ఇది మా అమ్మగారు అనుభవాన్ని నాకు షేర్ చేశారు. అయితే తవ్వుతుంటే జలం ఊరిపోతుందంట, పునాది తవ్వడానికి అవ్వట్లేదు, కట్టడానికి రావట్లేదంట. అప్పుడు బాబుగారు వచ్చి రెండు అగ్గిపుల్లలు ఇలా గీసంటే ఇలా ఆకాశంలో చూపించారంట. చూపించేదో ఆయన మనసులో స్మరించుకున్నారంట, జలం అలా ఊరలేదంటండి. మళ్ళా ఆయన దిగి కొంతసేపు అందులో కూడా పడుకున్నారంటండి. అప్పుడు కట్టుబడి సాఫీగా సాగిందంటే ఇది మా అమ్మ చూసిన ఇన్సిడెంట్ అండి.
ఇది నేను విన్నానండి.
విన్నారండి?
విన్నాను.
విన్నారా? ఇది అమ్మ చెప్పింది అనమాట. తర్వాత కాలంలో ఒక రోజు అమ్మ పొయ్యి దగ్గర వంట చేస్తుంటే బాబు గారు అలా రూపం కనిపించిందంట అమ్మకి. బాబు గారు కనిపించారమ్మ, ఊరికే ఎవరు చెప్పరు కదండి.
అవును.
అంటే అప్పటికి బాబు గారు కాలం చేసి చాలా టైం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అమ్మ ఒక రోజు వంట చేస్తుంటే బాబు గారు రూపం అలా కనిపించిందంట సిక్కతోటి.
ఇప్పుడు కనిపిస్తూ ఉన్నారు.
కనిపించారమ్మా అనేసి చెప్పారు. నాకంటే అమ్మ నాన్న వీళ్ళందరితో పోల్చుకుంటే నాకు గురువు అనేది ఒక ప్రేమ ఉందండి. కాకపోతే నేను పూజలు చేయడం, నేను మెడిటేషన్ చేయడం అది చాలా తక్కువ. మామూలుగా నాకు ఈశ్వరుడు అంటే ఇష్టం. చిన్న శివలింగం పెట్టుకుని గుడి రోజు ఆయన కోసం నీళ్ళు పోసుకుని దండం పెట్టుకుంటాడు, కానీ ఏ పూజలు ఏవి ఎక్కువ చేయను. కానీ ఎప్పుడైతే నాన్నగారు ఇలా చెప్పారో, గురువు అనేది బాబు గారి దేహం ఉన్నా లేకపోయినా మనం విశ్వసించి మనం దాన్ని గట్టిగా పట్టుకుంటే ఈ రోజు ఆయన ఉన్నారు.
అవును, ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఈ రోజు ఆయన ఉన్నారండి. నేను ఉండ్రాజవరం వెళ్ళాలి అనుకుని ఏమను, కానీ ఆయన రప్పించుకుంటున్నారండి. నాకు అదే ఆశ్చర్యం.
అంతే.
నేను గట్టిగా ఏమి ఆయన పట్టుకుని అడిగింది లేదు, వెళ్ళాలని ప్రయత్నం చేసింది లేదు. ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎప్పుడైతే ఇందాక పెళ్లి సంబంధం ఓకే అయిందన్నాను, మా నాన్నగారు అన్నారు పెళ్లి ఏం తెల్లారమ్మా, నవదంపతులు తీసుకుని వెళ్ళాలి, బాబు గారు యొక్క అనుగ్రహంతో ఈ పెళ్లి అయిందని మొన్నటి తీసుకెళ్తా కుమారి కారులో సీట్ ఖాళీ ఉందిరా అంటే నేను కూడా వెళ్ళాను. ఈ మధ్యనే మొన్న ఒక 3 రోజుల క్రితం ఉండ్రాజవరం వెళ్ళాను. కానీ ఒక ప్రశాంతమైన స్థితి అండి అక్కడ. మెడిటేషన్ లో కూర్చున్నాను. నాకు మామూలుగా అలా నిశ్శబ్దంగా దేవుడి సన్నిధిలో కూర్చోవటం అంటే ఇష్టం. ఎందుకంటే మనసు పరిపరి విధాల రకరకాల ఆలోచనలు చేస్తే ఏముంటుందండి. ఆ బాబు గారి సన్నిధిలో ఉన్నసేపు చాలా ప్రశాంతంగా నాకైతే అలా ఉండిపోవాలనిపించింది. వీళ్ళు ఇంక ఇంటికి వెళ్ళడానికి టైం అయిందని నన్ను లేపి తీసుకొచ్చారు అక్కడి నుంచి. ఎప్పటికైనా ప్రతి మనిషి చేరుకోవాల్సింది ఆయన్నేనండి. ఆయన చరణాలు పట్టుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ స్థితి అందుతుంది.
ఆయన అనేవారంట, మీ అంతటి మీరు రావాలన్నా రాలేరు నా దగ్గరికి, నేను రప్పించుకోవాలనుకుంటేనే మీరు రాగలరు నా దగ్గరికి అనేవారంట నేను.
అది నాకు ఏదో అంటారు కదా, ఏదో మార్జాల న్యాయం అని. ఒకటేమో కోతి పిల్లేమో పిల్లల్ని పట్టుకుని తిప్పుతుందంట, కోతినేమో పిల్లే పట్టుకుంటుందండి.
అవును.
ఇక్కడ పిల్లి న్యాయం అని ఏదో కొన్ని రెండు న్యాయాలు చెప్తారు ఇక్కడ. అలా బాబు మన లోపల ఎంతో కొంత ప్యూరిటీ అనేది మనం ముందుకెళ్తే ఆయనే మనల్ని తీసుకుంటున్నారు.
ఉండాలి, ఆయన దారి చూపిస్తారు అంతే.
రోజు విజయలక్ష్మి అనే నా ఫ్రెండ్ వచ్చి, కుమారి గురువు ఉండాలా, నేను గురువుని ఎంచుకోవాలా, గురునామం తీసుకోవాలా, మంత్రం తీసుకోవాలా అని నన్ను అడిగిందండి. బాబుగా ఎవరో చెప్పారు అనేసి. లేదు విజయలక్ష్మి, ఎప్పుడు అలా ప్రయత్నం అవసరం లేదు, మనలో ప్యూరిటీ ఉంటే భగవంతుడు వచ్చి నీ తలుపు తడతాడు, తట్టి నీకే ఆయన గురువు అవుతాడు అని. తర్వాత కాలంలో ఆ ఉండ్రాజు వారు వెళ్ళడం, ఆమె గురువుని కనెక్ట్ అవ్వడం అంతా ఆటోమేటిక్ గా జరిగిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి మంచి స్థితిలో ఉంది. అలా రకరకాల ఇన్సిడెంట్స్ అండి. siddhapuram అనేది చాలా మంది చెప్తారు, ఈ రామనామంతో బాబు గారు రావడంతో ఇది పవిత్రం అయిపోయిందమ్మా, సిద్ధాపురాన్ని పుట్టడమే బాబు గారు తిరిగిన నేల కాబట్టి ఇది మనం అందరం పవిత్రులమే. ఆ బాబు గారు ఇచ్చిన చూపు, బాబు గారు ఇచ్చిన స్పర్శ, బాబు గారు మాట్లాడిన మాట మనందరికీ ఇంత పవిత్రంగా ఉంచింది. ప్రతి ఒక్కరూ ఎంత కొంత spiritual గా ఉన్నారండి.
అవును,
కొంచెం తెలిసి తెలియక ఏమన్నా అజ్ఞానంగా నడిస్తే నడవచ్చేమో తప్ప ప్రతి ఒక్కరూ కూడా బాబు గారి మార్గం ఇప్పటికీ ప్రతి ఒక్కరిలో నడుస్తుందండి. అది నెమ్మదిగా అటువైపు తిరుగుతున్నారు చాలా మంది ఆ బాబు గారు నిర్మించిన ఆ రామాలయం ద్వారా.
అవును. అక్కడ ఆవులు తిరిగిన నేల అంటున్నది ఆ ఏరియా, ఆవు గిట్టలో పడ్డ నేల అంటున్నది.
అవును అవునండి,
దాని గురించి నాకు అక్కడ కట్టారని చెప్పేసి అని అన్నారు.
అవునండి, అవును. స్వామి మీరు వచ్చారు, చాలా సంతోషం అండి. మీ శ్రద్ధాభక్తికి నిజంగా ధన్యవాదాలు. మా కోసం ఇంత దూరం వచ్చారు, మా వీడియోస్ చేస్తున్నారు, మాకు కూడా ఆనందం అండి.
మనం మనం ఎందుకు?
ప్రతి మందికి ఇది మా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం, వాళ్ళందరికీ తెలియడం.
అవును
గురువు అనేది రూపం కాదండి, రూపానికి అతీతమైంది. ఆయన శరీరంతో ఉన్నా లేకపోయినా ఆయన స్పర్శించడం చాలా తేలిక. ఏ నిమిషం ఒక క్షణం అలా కళ్ళు మూసుకుని స్మరించుకుంటే చాలు, ఆయనతో మనకి అటాచ్మెంట్ వచ్చేస్తుంది.
అవును. ఎక్కడికి వెళ్ళడం అవసరం లేదండి, మన మనసులో అనుకుంటే చాలు, ఎక్కడికి వెళ్ళడం అవసరం లేదు.
కాకపోతే మన పరిసరాలను మనం హడావిడిగా గడిబిడి చేసుకుంటున్నాం కాబట్టి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చుని మనం ఫీల్ అవుతున్నాం.
ప్రశాంతత వస్తుంది మన.
కానీ ప్రతి క్షణం ఆలయమే, ప్రతి క్షణం బాబుగారి చరణమే, ప్రతి క్షణం ఆయన యొక్క స్పర్శ, ప్రతి క్షణం ఆయన యొక్క చూపే, ఇది గుర్తెరగాలి ప్రతి క్షణం మనం.
అవును అవును.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః.